బక్రీద్కి ఎంత డబ్బులు వచ్చాయి అని అందరూ అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. మీకు అందరికీ క్లారిటీగా ఎంత వచ్చింది అనేది చూపించి లాస్ట్లో అయితే చెప్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. నాకు ఏ సంతోషం వచ్చినా, తర్వాత బాధ వచ్చినా, ఏ హ్యాపీ వచ్చినా అన్నీ మీతోటి తప్పకుండా షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే రంజాన్లో కూడా నన్ను చాలామంది అడిగారు, నీకు డబ్బులు ఏం రాలేదా అని. అది కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను నేను కంపల్సరీగా. అలాగే మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది ఫ్రెండ్స్. అస్సలు యూస్ లేదు ఫ్రెండ్స్, అందుకని రిక్వెస్ట్గా అడుగుతున్నాను, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అప్పుడు మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు పోతుంది ఫ్రెండ్స్. కువైట్ ఇంట్లో పనిచేసే వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయనేది చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ డబ్బుల గురించి కాదు, ఫస్ట్ కొంచెం కష్ట సుఖాలు చెప్పి తర్వాత నేను నా ఎంత వచ్చింది అనేది మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. రంజాన్లో అయితే చాలా వర్క్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మీకు తెలియదు ఏం కాదు కదా. చాలా అంటే చాలా వర్క్ ఉంటుంది. కొన్ని ఇండ్లల్లో అయితే బంగారం కొనిస్తారు, కొన్ని ఇండ్లల్లో అయితే డబ్బులు ఇస్తారు, ఫోన్లు కొనిస్తారు, గిఫ్ట్స్ ఇస్తారు, అన్నీ చేస్తారు. కొన్ని కొన్ని ఇండ్లల్లో. కొన్ని కొన్ని ఇండ్లల్లో ఏమీ ఉండవు ఫ్రెండ్స్. మీరు ఇంటి దగ్గర ఉండేవాళ్ళు చాలా ఊహించుకుంటారు, ఏంటంటే కువైట్లో రంజాన్కి ఇంత ఇచ్చేస్తారంట, అంత ఇచ్చేస్తారు, మీరు అబద్ధం చెప్తున్నారు అనేసి నన్ను అడిగారు. నేను చెప్తున్నాను, అందరి ఇండ్లు ఒకలా ఉండవు, అందరూ ఒకలా ఉండరు. ఎవరో కొంతమంది ఇచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఈయన వాళ్ళు ఉంటారు. అసలు ఉరివే ఈయన వాళ్ళు కూడా చాలా వరకు అయితే ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ కువైట్లో నేను 20 సంవత్సరాలుగా చేస్తున్నాను కాబట్టి నాకు కువైట్లో ఉండే సమస్యల గురించి తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ఎవరో ఎందుకు నన్నే అడిగారు, మా ఆయనే నన్ను చాలాసార్లు అడిగాడు, ఇప్పుడు కాదు చాలాసార్లు అడిగాడు, కువైట్లో రంజాన్ వస్తే మీకు డబ్బులు దండిగా ఇస్తారంట, బంగారు ఇస్తారంట, నువ్వు ఎప్పుడు అడిగినా ఏమి ఇయ్యలేదే నాన్న అనేసి అని అంటావే అనేసి మా ఆయన అడిగాడు నన్ను. అలాగా అందరూ ఇంకా చుట్టాలు, బంధువులు, ఇంకా కావాల్సిన వాళ్ళు కూడా అడుగుతారు. అలాగా ఊహించుకొని అడిగితే అది కరెక్ట్ కాదు కదా ఫ్రెండ్స్. నేను క్లారిటీగా మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. కొన్ని చాలా మంచి ఇండ్లు ఉంటాయి ఫ్రెండ్స్. మంచి అంటే మంచిగా పండగ వచ్చింది, ఇన్ని రోజులు కష్టపడారు అనేసి వాళ్ళకి హ్యాపీ చేయాలి అని మనసులో అనుకునే వాళ్ళు వాళ్ళకి ఏదన్నా వాళ్ళకి నచ్చింది బంగారము లేదంటే ఫోన్లు అలాంటివి తీసుకొచ్చి ఇస్తారు, లేదు డబ్బులు ఇస్తారనమాట. కొంతమంది ఎలా అంటే మనము వాళ్ళు ఏమైనా ఊరికే చేశారా, డబ్బులు జీతం ఇస్తున్నాం కదా అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే బట్టలు కొనిచ్చినాం కదా పండక్కి, అవి చాలులే అన్నట్లుగా ఉంటారన్నమాట కొంతమంది. అది కొంతమంది. ఇంకొంతమంది ఏమీ ఇవ్వలేదు, రెయ్యింబొగులు కష్టపడారు, ఒక నెల జీతం ఇస్తాము అనేవాళ్ళు కూడా కొంతమంది అయితే ఉంటారన్నమాట. మా ఇంట్లో ఎలాగంటే నేను ఓపెన్గా చెప్తాను ఫ్రెండ్స్, మా ఇంట్లో నాకైతే రూపాయి రంజాన్కి ఎవ్వరు ఇవ్వలేదు ఫ్రెండ్స్. మా బాబా రంజాన్ రాని బక్రీద్ రాని 5 దినాలు తప్పకుండా ప్రతి రంజాన్కి కానీ ప్రతి బక్రీద్కి మా బాబా 5 దినార్లు అయితే నాకు ఇస్తాడనమాట. ఆ 5 దినార్లే నాకు రంజాన్కి వచ్చిన డబ్బులు. ఇంక వేరే మా మామ కానీ పిల్లలు కానీ ఎవ్వరు ఒక రూపాయి ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఇంకా 5 దినార్లు ఏం చెప్తాంలే వీడియో ఏం పెడతామనేసి నేను పెట్టలేదు. నన్ను అడిగారు చాలామంది, నీకు దండిగా వచ్చింటాయి డబ్బులు అనేసి. దండిగా ఏం రాలేదు ఫ్రెండ్స్. నాకు రంజాన్కి 5 దినార్లు అయితే మా బావ, అది పండగ రోజు లేడు, వెళ్ళిపోయినాడు, బయట పోయినాడు. వచ్చాక 5 దినార్లు అయితే పండగ పోయిన 3 రోజులకు 4 రోజులకు వచ్చాడు, 5 దినార్లు అయితే ఇచ్చాడు. ఎక్కడికి పోయినా ఆయన ప్రతి సంవత్సరం నేను ఇండియాలో ఉన్నా కూడా నా డబ్బులు నాకు పోయిన సంవత్సరం నేను ఇండియాలో ఉంటే 7,000 ఏమో పంపించాడు ఇంటికి. ఇక్కడ ఉంటే మాత్రం ఖచ్చితంగా 5 దినార్లు అయితే తప్పకుండా ఇస్తాడు. అలాంటిది ఈసారి బక్రీద్కి ఏమనుకున్నాడో ఏమో 10 దినార్లు అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్. అలాగా కొంతమంది వాళ్ళకి ఇవ్వాలనిపిస్తేనే ఇస్తారు కదా ఫ్రెండ్స్, లేదంటే లేదు కదా. అందుకని ఇప్పుడు నాకు ఈ బక్రీద్కి అయితే డబ్బులు వచ్చాయి. నేను ఎంత వచ్చాయి అనేది కూడా ఇప్పుడు లాస్ట్లో అయితే మీకు కంపల్సరిగా చూపించి చెప్తాను తప్పకుండా. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కువైట్లో పరిస్థితి, మీకు తెలిసింది కదా. ఇప్పుడు ఎంతో రేత్రింపొగులు మేలుకున్నప్పుడు రంజాన్లో రాని డబ్బులు బక్రీద్కి వచ్చాయంటే సంతోషమే. వాళ్ళు ఇచ్చినా సంతోషమే, ఇవ్వకపోయినా సంతోషమే ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇవ్వలేదని వాళ్ళని పోయి మనం అడగలేం కదా, ఎందుకంటే ఇవ్వలేదనేసి. ఇంకా ఇచ్చినా సంతోషమే, ఇవ్వకపోయినా సంతోషమే, ఇంకా ఏం చేస్తాం అంతే కదా ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు ఇచ్చినారని ఒక రకము, ఇవ్వలేదని ఒక రకము ఎప్పుడు అనుకోలేదు ఫ్రెండ్స్. నేనైతే మళ్ళీ నా జీతం ఎంత అని కూడా అడిగారు కొంతమంది. నా జీతం ఎంత అని ఈసారి నాకు 10వ తారీఖు శాలరీ వస్తుంది, కంపల్సరీగా కుదిరితే కనుక వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్ నా శాలరీ వీడియో. అలాగే మన వీడియో చూసి కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. అస్సలు యూస్ లేదు. నేను నా శాలరీ అడిగారు ఇద్దరు, నేను అందరికీ ఇంతవరకు నా శాలరీ గురించి మా ఇంట్లో నా కూతుర్లకి, ఇద్దరు కూతుర్లకు తప్పనిచ్చి నా మూడో కూతురికి కూడా తెలియదు నా శాలరీ గురించి, మా ఆయనకి తెలీదు. నేను ఈసారి కంపల్సరీగా వీడియో అయితే చేసి పెడతాను, అడిగినారు కాబట్టి. ఇప్పుడు ఇంకా శాలరీ రాలేదు అందుకని చెప్పలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి నేను డబ్బులు ఎంత వచ్చినాయి అనేది చెప్తున్నాను, ఎందుకు సోది ఎక్కువ అంతా. దో మా బాబా అయితే చూసారా నాకు ఎంత వచ్చినాయి డబ్బులు ముందు చూపిస్తున్నాను. దో మా బావ అయితే 10 దినార్లు ఇచ్చాడు.
తర్వాత మా మేడము రంజాన్కి ఇస్తుంది, బక్రీద్కి ఏదో అలాంటిది రంజాన్కి లేదనేసి ఇప్పుడు బక్రీద్కి 5 దినార్లు ఇచ్చింది. తర్వాత మా పాప 2 దినార్లు, దినార్ దినార్ 2 దినార్లు ఇచ్చిందన్నమాట. ఇవి మొత్తం 17 దినార్లు వచ్చినాయి ఫ్రెండ్స్. నాకు ఎంత వచ్చింటుందో చెప్పాను కదా ఫ్రెండ్స్, 17 దినార్లు అయితే నాకు వచ్చాయి. ఒక్క దినార్కి 280 రూపాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు 17 దినార్లకి ఎంత వస్తాయో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. నేనైతే 5000 వస్తాయి అనుకుంటున్నాను. Okay friends, bye.